రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవచన రీతిగా ప్రవచించిన ఒక భక్తుని పుస్తకంలో నుంచి కొన్ని మాటలు మీకు చెప్పాలని ఇష్టపడతా ఉన్నాను. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము మినీ బైబిల్ అంటారు. బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలుంటే యెషయా గ్రంథానికి అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. అందులో ముప్పై తొమ్మిది అధ్యాయాలలో మనకు కనిపించేది ఏంట్రా అంటే దేవుని ఉగ్రత, దేవుని తీర్పు, దేవుని నీతి. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలలో. ఆఖరి ఇరవై ఏడు అధ్యాయాలు అంటే నూతన నిబంధనగా గుర్తించబడినటువంటి ఆ విషయాలు. అందులో మనకు కనిపించేది ఏంటంటే దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని విమోచన. అద్భుతంగా రాసుకుంటూ వచ్చాడు. యెషయా గ్రంథాన్ని మీరు చక్కగా చదివేస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ ఛాయ, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవిత ప్రత్యక్షత అద్భుతంగా అర్థమైపోద్ది మీకు. ఇంకేమీ టోకా లేదు అనమాట. మీరు చదివే విధానాన్ని బట్టి ఉంటుంది. అలాంటి భక్తుడు అద్భుతంగా రాసుకుంటూ వచ్చాడు. యెషయాని పక్షిరాజు అంటారు. ఎందుకో తెలుసా? అన్ని పక్షులు ఇలా ఎగిరితే ఆ పక్షిరాజుగా పిలువబడే గ్రద్ద చాలా ఓ లక్కన ఎగురుద్ది, చాలా మీదన ఎగురుద్ది. దాని సొగసే వేరు, దానికున్న శక్తి వేరు, దానికున్న విధానమే వేరు. యెషయా రాసినటువంటి ఈ యొక్క గ్రంథంకున్నటువంటి సొగసు వేరు, దానికున్న విధానం వేరు. అది మనకు చెప్పేటటువంటి సమాచారం మహా అద్భుతం, మహా అద్భుతం. కళ్ళకు కట్టినట్లు రాసుకుంటూ వచ్చాడు. రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే ఆయన తర్వాత ఏడు వందల సంవత్సరాల తర్వాత రాబోయే ఈ లోక రక్షకుని గురించి కళ్ళకు కట్టునట్లు రాసుకుంటూ వచ్చాడు. ఆయన అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చుకుంటూ వచ్చాడు. ఆయన ఎట్లా పుడతాడు, ఆయన ఎట్లా జీవిస్తాడు, ఆయన జీవితంతో ఎట్లా ఆడుకుంటారు, ఆయనను ఎలాగ చంపేస్తారు, ఆయనను ఎక్కడ పాతి పెడతారు, ఆయన ఎలా తిరిగి లేస్తాడు, ఆయన మన కొరకు చేసినటువంటి శుభవార్త ఎట్లా ఉంటుంది.